BRS పార్టీ 100 జన్మలెత్తినా revanth Reddy రుణం తీర్చుకోలేదు. KCR చేయలేకపోయిన పనిని సైతం revanth Reddy ఒక్కడు అవలీలగా చేసి పడేస్తున్నాడు. KCR తోని సాధ్యం కాలేదు, Harish Rao సాధ్యం కాలేదు, KTR తోని సాధ్యం కాలేదు, మొత్తం BRS పార్టీకే సాధ్యం కాని పనిని ఒక్క revanth Reddy చాలా అవలీలగా చేసి పడేస్తున్నాడు. అందుకే BRS పార్టీ మొత్తం 100 జన్మలెత్తిన revanth Reddy రుణం తీర్చుకోలేదు. BRS పార్టీ జన్మ జన్మల పాటు Revanth Reddy కి thanks చెప్తూనే ఉండాల్సిందే. అదేంది ముచ్చట అనుకుంటున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ప్రతి ఒక్క విషయాన్ని అత్యంత లోతుగా, అత్యంత కొత్తగా విశ్లేషించే ఏకైక ఛానల్ మన Fidaa news. ఈ ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నాం. బిజినెస్ పార్ట్నర్గా ఎవరైనా చేరాలనుకుంటే, ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. అట్లనే మా కంటెంట్ నచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. వివరాల్లోకి వెళితే, చెప్పిన పనులు చేయడం చాతగాక ఓడిపోయిన లీడర్లు ఉన్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఓడిపోయిన లీడర్లు ఉన్నారు. కానీ ప్రపంచ చరిత్రలో ఫర్ the first time చేసిన పనుల్ని చెప్పుకోవడం చాతగాక ఓడిపోయిన ఏకైక లీడర్ KCR. ఇచ్చిన హామీల కంటే ఎక్కువ హామీలు నెరవేర్చి కూడా వాటిని చెప్పుకోవడం చాతగాక ఓడిపోయిన ఏకైక పార్టీ BRS పార్టీ. KCR చేసిన తప్పుని, BRS చేసిన తప్పుని revanth Reddy చేస్తలేడు. అందుకే నేను మొదట్లో చెప్పినట్టుగా 100 జన్మలెత్తిన BRS పార్టీ అయినా, KCR అయినా, KTR అయినా, Harish Rao అయినా revanth Reddy రుణం తీర్చుకోలేరు. ఎందుకు అనేది మాట్లాడుకుందాం. ప్రపంచంలోనే అతి పెద్ద multi level lift irrigation project Kaleshwaram. ఆ కాళేశ్వరం కడుతున్నప్పుడు కానీ, కట్టిన తర్వాత కానీ, కాళేశ్వరం నీళ్లతో లక్షల ఎకరాలు పారుతున్నా కానీ కేవలం 3.5 ఏళ్లలో ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద multi level lift irrigation project complete చేస్తే ఒక్క మీడియా అన్న కవర్ చేసిందా? ఒక్క మీడియా అన్న దానికి అటెన్షన్ ఇచ్చిర్రా? ఇయ్యలే. ఎప్పుడో 1940 నుంచి ఆలోచన చేస్తే, ఎప్పుడో 2004లో కార్యరూపం దాలిస్తే, ఎప్పుడో 2014లో పని స్టార్ట్ అయితే 2025 వచ్చినా కూడా ఇంకా సగం 30% కూడా పూర్తి కాని పోలవరంకి వచ్చిన అటెన్షన్లో కేవలం మొదలు పెట్టిన 3.5 ఏళ్లలోనే ప్రాజెక్టు పూర్తి చేసి లక్షల ఎకరాలకు సాగునీళ్లు, తాగునీళ్ళు ఇచ్చి భారతదేశంలోనే వరి పండించే రాష్ట్రాలలో తెలంగాణని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టిన kaleshwaram project గురించి ఒక్క మీడియా అయినా మాట్లాడిందా? ఒక్కలన్నా కవర్ చేసిర్రా? చేయలే. ఇవాళ చూడండి, పొద్దున లేస్తే కాళేశ్వరం, రాత్రి అయితే కాళేశ్వరం. ఇవాళ ప్రతి ఒక్క మీడియా ఛానల్ కాళేశ్వరాన్ని కవర్ చేస్తూనే ఉంది. ప్రతి ఒక్క పొలిటికల్ విశ్లేషకుడు కాళేశ్వరం గురించే మాట్లాడుతున్నాడు. ఇవాళ యూట్యూబ్ ఓపెన్ చేస్తే 100 వీడియోలు కాళేశ్వరం గురించే ఉంటున్నాయి. ఇవాళ ప్రతి ఒక్క పేపర్ కాళేశ్వరం గురించి రాస్తూ ఉంది. ప్రతి ఒక్క మీడియా ఛానల్ కాళేశ్వరం మీద డిబేట్స్ పెడతా ఉంది, డిబేట్స్ పెడతా ఉంది.
ఆనాడు ఒక్కడు కూడా మాట్లాడలే. కానీ ఇదంతా ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఒక్క revanth Reddy వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పేసి దాన్ని సాగదీసి డైలీ సీరియల్ లెక్క సాగదీసుకుంటా సాగదీసుకుంటా ఏం చేస్తున్నాడు revanth Reddy అంటే, కాళేశ్వరం అనేది జనాల నోళ్ళల్లో నానేటట్టు చేస్తున్నాడు ప్రతిరోజు. ఇవాళ ఆయన వల్లనే కదా కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ మాత్రమే అనుకున్నారు జనాలు KCR ఉన్నప్పుడు. అది శాతగాలే. Harish Rao చెప్పలేకపోయిండు, KTR చెప్పలేకపోయిండు, BRS పార్టీ కూడా చెప్పలేకపోయింది. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ మాత్రమే కాదు, కాళేశ్వరం అంటే 3 బరాజ్లు, 19 పంప్ హౌజ్లు, సబ్ స్టేషన్లు, 7 స్టేజెస్లో లిఫ్ట్ చేసే స్టేజెస్ ఉంటాయి, 2000 కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, 330 కిలోమీటర్ల టన్నెల్స్, ఇవన్నీ చెప్పిరా. 21 రిజర్వాయర్లు, ఇవన్నీ చెప్పలేకపోయారు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే అని అనుకున్నారు జనాలు. అందుకే మేడిగడ్డలో 2 పియర్స్ కుంగిపోతే మొత్తం కాళేశ్వరమే కూలిపోయింది అని అనుకున్నారు జనాలు మొన్నటిదాకా. కానీ ఇవాళ revanth Reddy దయ వల్ల కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ కాదు, మేడిగడ్డ అసొంటి బ్యారేజ్లు 3 ఉన్నాయి అని తెలిసింది ఎవరి వల్ల? revanth Reddy వల్ల కాదా? ఒక్క మేడిగడ్డలోనే 3 పియర్స్ కుంగిపోయినాయి అని మాత్రమే జనాలకు తెలుసు. కానీ అట్లనే తలెత్తుకొని నిలబడ్డ పియర్స్ ఇంకా 85 పియర్స్ అట్లనే ఉన్నాయి, బలంగా ఉన్నాయి అనే విషయం ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్ల కాదా? కాదా? అందుకే BRS పార్టీ రుణపడి ఉండాలి. ఒక్క మేడిగడ్డ బరాజ్కైన ఖర్చు కేవలం 3,500 కోట్లే అనే విషయం KCR అప్పుడు తెలిసిందా? KCR చెప్పిండా? పోనీ అరే మొత్తం కాళేశ్వరం విలువనే 1,00,000 కోట్లు లేదు, 80,000 కోట్లలోనే పూర్తయింది ప్రాజెక్టు. మేడిగడ్డకైన ఖర్చు కేవలం 3,500 కోట్లు మాత్రమే అనే విషయం KCR చెప్పిండా? KTR చెప్పిండా? BRS చెప్పిందా? ఇవాళ ఎవరి వల్ల తెలుస్తుంది ఆ విషయం జనాలకు? revanth Reddy వల్ల మాత్రమే తెలుస్తూ ఉంది. కేవలం 3,500 కోట్లతో కట్టిన మేడిగడ్డ బరాజ్లో 88 పియర్స్ ఉన్న మేడిగడ్డ బరాజ్లో కేవలం 3 పియర్స్ మాత్రమే కుంగిపోయినాయి. ఆ 3 పియర్స్ రిపేర్ అవ్వడానికి, రిపేర్ చేస్తే అయ్యే ఖర్చు కేవలం 300-400 కోట్లు పెడితే ఆ పియర్స్ రిపేర్ అయిపోతాయి అనే విషయం ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్లనే తెలిసింది. అవునా కాదా? అది ముచ్చట. ఇది ఒక్కటే కాదు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఇట్లా 3 బరాజ్లు ఉన్నాయి అనే విషయం ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్లనే తెలిసింది. అట్లనే జనాలకు రిజర్వాయర్ల గురించి తెలవలే, అప్పుడు పంప్ హౌస్ల గురించి తెలవలే. ఒక్క మేడిగడ్డలో ఉన్న 88 పియర్స్లల్లా ఒక్క 2 పియర్స్ కుంగిపోయినాయి తప్ప మిగతా కాళేశ్వరం అంతా అద్భుతంగా ఉన్నది, తలెత్తుకొని నిలబడ్డది అనే విషయం ఎవరి వల్ల తెలుస్తుంది జనాలకి? ఎలా? revanth Reddy వల్ల తెలుస్తలేదు.
తెలంగాణ నాశనం కోరుకునే పచ్చ మీడియా ఏదైతే ఉందో, తెలంగాణ పచ్చబడితే కండ్లల్లో నిప్పులు పోసుకునే పచ్చ మీడియా ఏదైతే ఉందో అది ఇవాళ తెల్లారి లేస్తే రాత్రి నిద్రపోయేదాకా కాళేశ్వరంనే కవర్ చేస్తున్నాయి. రాత్రి పండుకున్నప్పుడు కూడా కాళేశ్వరంనే కలవరిస్తున్నాయి. అది ఎవరి వల్ల సాధ్యమైంది? revanth Reddy వల్ల కాలే. రైతులు నీళ్ళు ఎత్తిపోత్తలేరని చెప్పి రోడ్ల మీదకి వచ్చిర్రు కదా. రోడ్ల మీదకి వచ్చినప్పుడు పంప్ హౌస్లు ఆన్ చేయండి, పంప్ హౌస్లు ఆన్ చేయండి అని చెప్పి Harish Rao మొత్తుకున్నాడు. మొత్తుకున్నాక revanth Reddy పంప్ హౌస్లు ఆన్ చేసిండు. ఏం పంప్ హౌస్లు ఆన్ చేసిండు? గాయత్రి పంప్ హౌస్ ఆన్ చేసిండు, నంది మేడారం పంప్ హౌస్లు ఆన్ చేసిండు. ఇట్లా ఆన్ చేసినప్పుడు కదా జనాలకు అర్థమైంది. రైతులకు ఏం తెలుసు అప్పటిదాకా? కాళేశ్వరంలో పంప్ హౌసులు కూడా ఉన్నాయి అనే విషయం వల్ల తెలియదు, రైతులకు తెలియదు, తెలంగాణ ప్రజలకు తెలియదు. కానీ ఎవరి వల్ల తెలిసింది ఆ విషయం? నంది మేడారం పంప్ హౌస్ అనేది ఒకటి ఉన్నది కాళేశ్వరంలో అనే విషయం revanth Reddy వల్ల కాదా తెలిసింది? గాయత్రి పంప్ హౌస్ అనేది ఒకటి ఉన్నది మన కాళేశ్వరంలో అనే విషయం ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్లనే కదా తెలిసింది. అవునా కాదా? ఇవి మాత్రమే కాదు, ఇంకా మనం ఆలోచన చేస్తే చాలా విషయాలు కూడా revanth Reddy వల్లనే జనాలకు తెలుస్తున్నాయి తప్ప KCR చెప్పలే, KTR చెప్పలే, Harish Rao చెప్పలే కదా. ఇప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉన్నది. మొన్నటిదాకా అందరు ఏమనుకున్నారు? ఎల్లంపల్లి అంటే కాంగ్రెస్ వాళ్ళు కట్టిర్రేమో అని అనుకున్నారు. కానీ ఏం చేసింది? కాంగ్రెస్ వాళ్ళు కట్టింది 20% 30% కూడా లేదు. అసలు ఆ ఎల్లంపల్లి ప్రాజెక్టుని పూర్తి చేసిందే KCR అనే విషయం జనాలకు ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్ల, పచ్చ మీడియా వల్ల. మనం పచ్చబడితే వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకునే పచ్చ మీడియా వల్ల తెలిసింది. తెలంగాణ బాగుపడుతుందంటే చాలు కండ్లల్లో నిప్పులు పోసుకునే పచ్చ మీడియా ఇవాళ కాళేశ్వరం గురించి అద్భుతంగా జనాలకు అర్థమయ్యేటట్టు చెప్తా ఉన్నది. పంప్ హౌస్ల గురించి తెలిసింది. మరి ఇప్పుడు ఎల్లంపల్లి విషయానికి వస్తే ఎల్లంపల్లి పూర్తి చేసిందే KCR. 2016 సంవత్సరంలో ఎల్లంపల్లిని పూర్తి చేసిందే KCR అనే విషయం ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్ల కాదా తెలిసింది? పచ్చ మీడియా వల్లనే తెలిసింది. అట్లా అయితే కరువు వర్షాలు పడ్డప్పుడు సరే, కానీ దేశం మొత్తం కరువు వచ్చినా కూడా, ప్రపంచం మొత్తం కరువు విలయ తాండవం చేసినా కూడా, మొన్న బెంగళూరులో వచ్చినట్టుగా, అంతకుముందు చెన్నైలో వచ్చినట్టుగా నీటి కరువు అనేది తెలంగాణ ముఖం చూడాలంటేనే భయపడి పారిపోతుందనే విషయం, హైదరాబాద్కి ఇంకో 100 సంవత్సరాల వరకు తాగునీటికి డోకా ఉండదు అనే విషయం, అదంతా కేవలం కాళేశ్వరం వల్లనే సాధ్యమైందనే విషయం, దేశం మొత్తం కరువుతో విలవిలలాడిపోయినా కూడా కరువు అనేది తెలంగాణ ముఖం చూడాలంటేనే జడుచుకొని చస్తది అనే విషయం ఎవరి వల్ల తెలుస్తుంది? revanth Reddy వల్లనే.
వరుసగా 3-4 సంవత్సరాలు వానలు వడకపోయినా కూడా, దేశం మొత్తం కరువుతో విలవిలలాడిపోయినా కూడా, దేశంలో ఉన్న ప్రధాన నగరాలన్నీ తాగు నీటికి నీళ్లు దొరకక అల్లాడిపోయినా కూడా, ప్రపంచంలో నీళ్ల కోసం యుద్ధాలు జరిగినా కూడా తెలంగాణ గడ్డ మీద కరువు అనేది అడుగు పెట్టదు కొన్ని వందల సంవత్సరాల వరకు కాళేశ్వరం వల్ల అనే విషయం ఎవరి వల్ల అర్థమవుతా ఉంది జనాలకు? revanth Reddy వల్ల మాత్రమే అర్థమవుతా ఉంది. వీళ్ళకు ఎవ్వరు చెప్పుడు శాతకాలే వీళ్ళకు. అట్లనే ఇప్పుడు revanth Reddy కలల ప్రాజెక్టు ఉన్నది. ఏంటిది? మూసీ ప్రాజెక్టు. 1,00,000 కోట్లతోని మూసీ నదిని శుభ్రం చేసే ప్రాజెక్టు పెట్టుకున్నాడు ముంగట. మురికి నీళ్లను శుభ్రం చేసే ప్రాజెక్టు 1,00,000 కోట్లట, కాళేశ్వరం కంటే ఎక్కువ. kaleshwaram project 80,000 కోట్లల్లో అయిపోతే అందులో 1,00,000 కోట్ల అవినీతి అని ప్రచారం చేసింది అదే revanth Reddy. కాళేశ్వరం వల్ల తెలంగాణ మొత్తం పచ్చబడ్డది. అలాంటి ప్రాజెక్టు 80,000 కోట్లల్లో అయిపోతే మూసీలో మురికి నీళ్లను క్లీన్ చేయడానికి 1.5 లక్షల కోట్లు పెడుతున్నాడు. మరి దానివల్ల ఎన్ని ఎకరాలకు నీళ్ళు వస్తాయి, ఎంతమంది జీవితాలు బాగుపడతాయి, ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలియదు. అటు మూసీకి అటు ఇటు రియల్ ఎస్టేట్ చేసేందుకు 1.5 లక్షల కోట్లు పెట్టి మూసీని శుభ్రం చేస్తున్నాడు. అయితే ఇక్కడ కూడా చాలా గొప్ప విషయం revanth Reddy జనాలకు అర్థమయ్యేటట్టు చేసిండు. ఏంటిది అది? ఇప్పుడు మూసీని శుభ్రం చేయాలంటే నీళ్లు కావాలి. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి రావాలి? మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకోవాలి. మల్లన్న సాగర్ నుంచి లేకపోతే కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు పట్టుకోవాలి. ఆ నీళ్లతోనే హైదరాబాద్కి మంచి నీళ్ళు వస్తాయి. మంచినీళ్ళైనా లేకపోతే మూసీని శుభ్రం చేయాలన్నా దిక్కు ఏంటిది? మల్లన్న సాగర్ లేకపోతే కొండపోచమ్మ సాగర్. ఇప్పుడు revanth Reddy కలల ప్రాజెక్టుకి కొబ్బరికాయ కొట్టాలన్నా కూడా మల్లన్న సాగర్ నీళ్ళే కావాలి, లేకపోతే కొండపోచమ్మ సాగర్ నీళ్ళు కావాలి. మరి జనాలకు తెలియదు ఇంతకుముందు ఆ కొండపోచమ్మ సాగర్ కాళేశ్వరంలో భాగమని, ఆ మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగమని, మల్లన్న సాగర్ సొంటి రిజర్వాయర్లు కాళేశ్వరంలో 21 ఉన్నాయని, 21 రిజర్వాయర్లల్లో కేవలం మల్లన్న సాగర్ ఒక భాగం మాత్రమే అనే విషయం ఎవరి వల్ల తెలిసింది? revanth Reddy వల్ల తెలిసింది. మళ్ళా మనం బోరేస్తే బోర్ దగ్గర కొబ్బరికాయ కొడతాం అంతే తప్ప ఒక 5 కిలోమీటర్ల పైపు పెట్టి లాస్ట్ ఎకరం దగ్గర పోయి కొబ్బరికాయ ఎవడన్నా కొడతారా? ఎవరం కొట్టాం. అయితే ఏం చేసిండు revanth Reddy? మల్లన్న సాగర్ దగ్గర కొబ్బరికాయ కొట్టి పథకం ప్రారంభం చేస్తే అది KCR ఖాతాలకు పోతుందని చెప్పి ఏం చేసిండు? ఎక్కడనో గండిపేట దగ్గర తోక దగ్గర కొబ్బరికాయ కొట్టిండు. దానివల్ల revanth Reddy ఏం చేసిండు? KCR మల్లన్న సాగర్ కట్టించింది కేసీఆరే, ఆ మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగమే, ఆ మల్లన్న సాగరే లేకపోతే ఇవాళ నేను మూసీ కాదు కదా హైదరాబాద్కి నీటి సుక్క కూడా తీసుకొచ్చుడు భగవంతునితోని కూడా సాధ్యం కాదు, భగీరథునితోని కూడా సాధ్యం కాదు అని చెప్పి నిరూపించింది ఎవరు? revanth Reddy కాదా? ఒకవేళ మల్లన్న సాగర్ దగ్గర కొబ్బరికాయ కొట్టుంటే ఆయన చెప్పిన అబద్ధం ప్రకారం మల్లన్న సాగర్ని 2008లో చచ్చిపోయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి 2016లో పూర్తయిపోయిన మల్లన్న సాగర్ కట్టుంటే ఇలా revanth Reddy మల్లన్న సాగర్ దగ్గరనే కొబ్బరికాయ కొట్టేటాడు. ఆయన చెప్పిన అబద్ధాన్ని అబద్ధమని ఆయననే నిరూపించిండు. ఎట్లా? మల్లన్న సాగర్ దగ్గర కొట్టాల్సిన కొబ్బరికాయ తీసుకుపోయి గండిపేట దగ్గర కొట్టిండు. అట్లా కొట్టడం వల్ల తెలంగాణ ప్రజలకు ఏమని చెప్పిండు? మల్లన్న సాగర్ కట్టించింది నేను అబద్ధం చెప్పినట్టుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టియలే, మల్లన్న సాగర్ కట్టించింది KCRఏ. ఆ మల్లన్న సాగర్ నీళ్లు లేకపోతే హైదరాబాద్కి తాగునీళ్ళే లేవు, నేను కలలుగంటున్న మూసీ ప్రాజెక్టుకి సుక్క నీళ్లు కూడా రావు అని చెప్పి revanth Reddy ప్రూవ్ చేస్తున్నాడు కాదా? మరి జనాలకు ఏడ తెలుసు కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ గురించి ఇంత చర్చ జరిగింది. ఎలా, ఎవరి వల్ల జరిగింది? revanth Reddy వల్ల జరిగింది. అట్లనే కొందరు మేధో తలకుమాసిన మేధో సన్నాసులు ఉండే కదా, కరెంటు బిల్లులు ఎక్కువైతాయని చెప్పి వాగిన పనికి మాలిన మెదడు లేని దేడు దిమాక్ సన్నాసులు ఉండే కదా, మల్లన్న సాగర్ కడితే భూకంపం వస్తుందని మాట్లాడిన సన్నాసులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ తప్పు అని ప్రూవ్ చేసింది ఎవరు? revanth Reddy కాదా? వాళ్ళకి కౌంటర్ ఇచ్చుడు కూడా అంత పెద్ద ప్రాజెక్టు కట్టిర్రు కానీ ప్రతిపక్షాలు మాట్లాడే చిల్లర మాటలకు, సగం మెదడు సన్నాసులు మాట్లాడే సగం సగం తలకు మాసిన విషయాలకు కౌంటర్ ఇచ్చుడు కూడా శాతకాకపాయే. Harish Rao రాత్రి పగలు అదే కాళేశ్వరం దగ్గర ఉండి కట్టించిండు కదా 3.5 ఏళ్ళల్లా. Harish Rao అద్భుతంగా మాట్లాడతాడని చెప్తాం, కానీ Harish Rao తో కూడా కాలే ఆ కరెంటు బిల్లు సన్నాసులకు సమాధానం చెప్పుడు, లేకపోతే ఈ భూకంపం వస్తుందని మాట్లాడిన సన్నాసులకు చెప్పుడు కాలే. కానీ ఇలా revanth Reddy మల్లన్న సాగర్ నీళ్లతోని మూసీని శుభ్రం చేయడానికి మల్లన్న సాగర్ నీళ్లు తీసుకోబోతుండంటే జనాలకు అర్థమైంది, మల్లన్న సాగర్తోని భూకంపాలు రావు, కరెంటు బిల్లులు వచ్చి మీ నెత్తి మీద పడాయి, కాళేశ్వరం అనేది ఒక అతిపెద్ద ప్రాజెక్ట్ అది అనే విషయం ఎవరు చెప్పిర్రు? revanth Reddy చెప్పిండు. ఒక్క ఇంట్లో 100 మీటర్ల లోపలేసిన బోరు ఇంటికి నీళ్లు కావాలంటేనే కరెంట్ ఉంటుంది. కరెంట్ వేయకుండా స్విచ్ వేయకుండా బోర్లకెళ్ళి నీళ్లు బయటకు వస్తాయా? గింత చిన్న విషయం తెలియని సన్నాసులని తెలంగాణలో మేధావులు అని పిలుస్తారన్నట్టు. ఈ తలకు మాసిన సన్నాసుల వల్లనే ఎలా తెలంగాణ ఆగమైపోయింది కదా. సరే, అది వేరే విషయం. ఇట్లా ప్రతి ఒక్క విషయాన్ని కాళేశ్వరం విషయంలో ప్రతి ఒక్క విషయాన్ని పూసగుచ్చినట్లుగా మొత్తం మీడియా కవర్ చేసేటట్టుగా, మొత్తం ప్రతి ఒక్క టీవీ ఛానల్ కాళేశ్వరం గురించి మాట్లాడేటట్టుగా చర్చ చేస్తున్నది ఎవరు? revanth Reddy కదా. ఇంకా ఈయన వల్ల బయటపడ్డ విషయాలు ఏంటి అంటే అవన్నీ తెలిస్తే షాక్ అవుతాం. ఎట్లా అంటే కరెక్ట్గా ఎన్నికలకు ముందే కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది అనే డౌట్ జనాలకు వచ్చేటట్టు చేసింది ఎవరు? revanth Reddy కదా. అయితే కరెక్ట్గా KCR చేతుల్లోంచి అధికారం అనేది ఎలక్షన్ కమిషన్ చేతుల్లోకి పోయినప్పుడే కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది, సారీ మేడిగడ్డ ఎందుకు కుంగిపోయింది అనే డౌట్ జనాలకు వచ్చేటట్టు చేస్తున్నది ఎవరు? revanth Reddy కదా. అయితే సరిగ్గా సంవత్సరానికి ముందు, కాళేశ్వరం కూలిపోవడానికి సంవత్సరం ముందు గోదావరి చరిత్రలోనే 500 సంవత్సరాల్లో, 500 సంవత్సరాల చరిత్రలో గోదావరి నది ఎప్పుడూ చూడనంత ఎక్కువ వరద వచ్చింది 2022 అక్టోబర్లో. అంటే కుంగిపోవడానికి సంవత్సరం కంటే ముందు వచ్చిందా లేదా? ఎంత? 28 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు తట్టుకొని నిలబడ్డ కాళేశ్వరం కుంగిపోవడానికి వారం రోజుల ముందు కూడా 10 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కూడా తట్టుకొని నిలబడ్డ మేడిగడ్డ ఇవాళ కేవలం 13,000 క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు ఎట్లా కుంగిపోతుంది అని ఇవాళ జనాలు ఆలోచన చేస్తున్నారంటే దానికి కారణం ఎవరు? revanth Reddy కాదా? అవునా కాదా చెప్పండి మీరే. revanth Reddy. మరి ఇట్లా ఇప్పుడు కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ మాత్రమే కాదు, కాళేశ్వరం అంటే ఒక అతిపెద్ద సమూహం అనే విషయాన్ని జనాలకి క్లియర్గా తెల్లారి లేస్తే రాత్రి దాకా అర్థమయ్యేటట్టు చెప్తున్నది ఎవరు? ఎవరు? revanth Reddy మాత్రమే. ఇప్పుడు 70 ఏళ్ల చరిత్రల వందలాది బోర్లు, ఒక్కొక్క రైతు వందల కొద్ది బోర్లేస్తే 1000 ఫీట్లు, 1500 ఫీట్లు, 2000 ఫీట్ల బోర్లేసినా కూడా సుక్క నీళ్లు కూడా పడకపోతుండే కదా. మరి కాళేశ్వరం పూర్తి కాగానే 40 ఫీట్లల్లా 50 ఫీట్లల్లా బోర్లేస్తే పాతాళ గంగ ఆకాశాన్ని ముద్దాడుతా ఉంది 30 ఫీట్లల్లా 40 ఫీట్లల్లా. మరి రైతులకు తెలియదా? 70 ఏళ్ళల్లో ఎప్పుడూ చూడనన్ని నీళ్లు రైతులు కళ్ళారా చూస్తున్నారు అంటే అది కాళేశ్వరం వల్లనే వచ్చినాయి అనే విషయం రైతులకు అర్థం కదా. 1000 ఫీట్లు 2000 ఫీట్లల్లో బోర్లేస్తే ఒక్క సుక్క రాకపాయే KCR కి ముందు, కాళేశ్వరానికి ముందు. ఇవాళ బోర్లేత్తంటే 30 ఫీట్లల్లో 40 ఫీట్లల్లనే పాతాళ గంగ దుంకుతా ఉంది అనే విషయం, కాళేశ్వరం వల్లనే భూగర్భ జలాలు పెరిగినాయి అనే విషయం revanth Reddy వల్ల కాకుండా KCR వల్ల అర్థమవుతున్నదా జనాలకి? కాదు కదా. 30-40 ఫీట్లల్లో నీళ్ళు వస్తున్నాయి, భూగర్భ జలాలు అద్భుతంగా పెరిగినాయి, అది పెరగడానికి కారణం కాళేశ్వరమే అనే విషయాన్ని జనాలకు అర్థమయ్యేటట్టు చేస్తున్న గొప్ప వ్యక్తి ఎవరు? revanth Reddy కాదా? వర్షాకాలంలో కూడా నీళ్లు లేని దరిద్రం తెలంగాణ మీద ఉండే, కరువు తెలంగాణలో విలయ తాండవం చేస్తుండే, వేసిన బోర్లకు అప్పులు కట్టలేక భూములు అమ్ముకొని రైతులు పోతుండే, వలసలు పోతున్న తెలంగాణ చూసినాం. అసొంటి తెలంగాణలో నిండు ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం పూట వాగులు వంకలు చెరువులు అలుగులు దుంకుతుండే మిట్ట మధ్యాహ్నం. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? కాళేశ్వరం నుంచే ఆ నీళ్ళు వచ్చినాయి అనే విషయం జనాలకు అర్థం కాదా? అర్థమైంది కదా. ఎండిపోవుడు, మట్టి కొట్టుకొని పోవుడు, పిచ్చి చెట్లు మొలిసిన చెరువులను చూసిన తెలంగాణలో 44,000 చెరువులకు జీవం వచ్చింది, పానం వచ్చింది. 44,000 చెరువులు కలకల కలకలలాడిపోతున్నాయి అంటే ఆ నీళ్లు కాళేశ్వరంతోనే వచ్చినాయి అనే విషయం revanth Reddy వల్లనే కదా జనాలకు అర్థమవుతా ఉంది.
ఇవాళ revanth Reddy kaleshwaram project పడావు పెట్టడం వల్ల లక్షల ఎకరాలల్లో పంటలు ఎండిపోతున్నాయి కదా. మరి KCR టైంలో అంతకుముందు KCR రాకముందు 60 లక్షల మెట్రిక్ టన్నులు పండించే తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం పూర్తయిన తర్వాత 1 కాదు, 2 కాదు, 5 రెట్లు ఎక్కువ పెరిగి 3.5 కోట్ల మెట్రిక్ టన్నుల పంట పండింది తెలంగాణలో. వరి పండించడంలో ఎక్కడో మూలన ఉండే తెలంగాణ ఇవాళ భారతదేశంలోనే అత్యధికంగా వరి పండించే రాష్ట్రాల్లో నెంబర్ 1 స్థానంలో ఉన్న పంజాబ్ని వెనక్కి తోసేసి తెలంగాణ నెంబర్ 1 స్థానంలో నిలబడ్డది. ఎక్కడ చూసినా మొన్నటిదాకా వరి కుప్పలే కనిపించినాయి, రోడ్లన్నీ మొత్తం వరి ధాన్యాలే కనిపించినాయి. భూమికి సైతం భారమయ్యేంత పంట, భూమికి సైతం బరువయ్యేంత పంట వండింది. 70 ఏళ్లల్లో ఎప్పుడు చూడని అద్భుతం ఇప్పుడే చూస్తున్నాం. ఇంత పంట వండింది అంటే ఈ పండిన పంట మొత్తం కాళేశ్వరం వల్లనే అనే విషయం KCR చెప్పిండా, KTR చెప్పిండా, Harish Rao చెప్పగలిగిండా? ఎవ్వరు చెప్పలే. ఇవాళ ఈ విషయాలన్నీ ఎవరి వల్ల అర్థమవుతున్నాయి? revanth Reddy వల్లనే జనాలకు అర్థమవుతున్నాయి. ఎట్లా అర్థమవుతున్నాయో తెలుసా? బంగారం అసలు ప్రాజెక్టు 2 పియర్స్ కుంగిపోతే ఆ ప్రాజెక్టుని పడావు పెట్టి ఆ ప్రాజెక్టుని ఉపయోగించుకోకుండా పిచ్చి ప్రాజెక్టుని ఉపయోగించడం శాతగాక జస్ట్ కట్కేస్తే నీళ్ళొస్తాయి, కట్కేసుడు శాతగాక ఇలా లక్షల ఎకరాల పంటలు ఎండబెడుతున్నాడు కదా. ఇలా పంటలు ఎండిపోయి పంట పండించే సామర్థ్యం తగ్గిపోయి నీళ్లు లేక, కరెక్ట్ టైంకి రైతు బంధు లేక, ఇవన్నీ లేక లక్షల ఎకరాలల్లో ఎండిపోతున్న పంటను చూస్తున్న రైతులకు అర్థమైతలేదా? అరే మొన్నటి దాకా తెలంగాణలో ఎక్కడ చూసినా పచ్చ చీర కట్టుకున్న తెలంగాణ తల్లి కనిపించింది, ఇవాళ ఎటు చూసినా ఎండిపోతున్న పొలాలే కనిపిస్తున్నాయి. అంటే దీనికి అంతటికీ కారణం ఏంటిది? kaleshwaram project వల్ల తెలంగాణ మొత్తం పచ్చబడ్డది. ఇవాళ వీళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టుని పడావు పెట్టడం వల్ల లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోతున్నాయి అనే విషయం ఇవాళ మారుమూల పల్లెల్లో ఉన్న చదువు రాని రైతన్నలకు కూడా అర్థమవుతున్నది. అంటే దానికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డే కాదా? రేవంత్ రెడ్డే కదా. ఇంకొక విషయం, కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ మాత్రమే కాదు అనే విషయాన్ని తెలంగాణ ప్రజలకి మొత్తం ముద్ర గుద్దినట్టు అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు revanth Reddy. ఇంకొక విషయం, కాళేశ్వరంలో ఎన్నో సమూహాలలో భాగమైన బరాజ్లు ఒక భాగం మాత్రమే. ఆ బరాజ్లలో 3 బరాజ్లు ఉన్నాయి. సరే, మనం తెలుగులో రాంగ్ ప్రొనౌన్సియేషన్ చేస్తాం, బ్యారేజ్ అని పిలుస్తాం. బ్యారేజ్ కాదు, బరాజ్ అని పిలవాలి. ఆ బ్యారేజ్లలో, ఆ బరాజ్లలో ఒక్క బరాజ్ అయినటువంటి మేడిగడ్డలో కేవలం 2 పియర్స్ కుంగినాయి తప్ప మొత్తం కాళేశ్వరం అంతా అద్భుతంగా ఉంది, తలెత్తుకొని నిలబడ్డది అనే విషయాన్ని కూడా జనాలకు అర్థమయ్యేటట్టు ఎవరు చెప్తున్నారు? revanth Reddy కదా. ఇప్పుడు చూడండి, మేడిగడ్డ బరాజ్లో 2 పియర్స్ కుంగినాయి, అదొక్కటి పక్కన పెడితే అన్నారం అద్భుతంగా ఉన్నది, సుందిల్లా తలెత్తుకొని నిలబడ్డది, మొత్తం 21 పంప్ హౌజులు అన్ని తలెత్తుకొని నిలబడ్డాయి. 21 రిజర్వాయర్లు అన్ని అద్భుతంగా ఉన్నాయి. సర్జు పూల్స్ అద్భుతంగా ఉన్నాయి. 2000 కిలోమీటర్ల గ్రేవిటీ కాల్వలు అద్భుతంగా ఉన్నాయి. 330 కిలోమీటర్ల టనెల్స్, వీళ్ళకి ఎస్ఎల్బీసీలో 1 కిలోమీటర్ టన్నెల్ దోవుడు చేతగాక చేతులు ఎత్తేసిరు కదా. అసొంటి టన్నెల్స్ 330 కిలోమీటర్ల టన్నెల్ అద్భుతంగా ఉంది. ఇలా అన్నపూర్ణ రిజర్వాయర్ మంచిగున్నది, మల్లన్న సాగర్ మంచిగున్నది, కొండ పోచమ్మ సాగర్ మంచిగున్నది, ఎల్లంపల్లి మంచిగున్నది, ఇవన్నీ మంచిగున్నాయి. ఇవన్నీ ఎట్లా మంచిగున్నాయి మరి అంటే జనాలకు అర్థమయ్యేటట్టు చేస్తున్నాడు. ఏమని? మొత్తం కాళేశ్వరం కుంగిపోలే, ఒక్క మేడిగడ్డలో ఒక్క 2-3 పియర్స్ మాత్రమే కుంగిపోయినాయి తప్ప మిగతా కాళేశ్వరం అంతా అద్భుతంగా ఉన్నది. అది అద్భుతంగా ఉన్నది కాబట్టే మల్లన్న సాగర్ అద్భుతంగా ఉంది. ఆ మల్లన్న సాగర్ మంచిగా ఉన్నది కాబట్టే నా కలల ప్రాజెక్ట్ అయినటువంటి మూసీ నదిని శుభ్రం చేయడానికి ఆ మల్లన్న సాగర్ నీళ్ళని నేను తీసుకుపోతున్నా. ఒకవేళ మొత్తం కాళేశ్వరం కూలిపోయినట్లయితే, ఒకవేళ అది నేను చెప్తున్నట్టుగా కూలేశ్వరమే అయిపోయినట్టయితే, ఒకవేళ నేను అబద్ధాలు ప్రచారం చేస్తున్నట్టుగా 1,00,000 కోట్ల అవినీతే జరుగుంటే, ఒకవేళ 1,00,000 కోట్లు గంగలో కొట్టుకొని పోయి ఉంటే ఈ మల్లన్న సాగర్ కూడా కూలిపోయి ఉండాలి, ఆ కొండపోచమ్మ సాగర్ కూలిపోయి ఉండాలి, ఆ గాయత్రి పంప్ హౌస్ కూలిపోయి ఉండాలి, ఆ నంది మేడారం పంప్ హౌస్ కూలిపోయి ఉండాలి, మొత్తం సబ్ స్టేషన్లన్నీ కాలిపోయి ఉండాలి, బాహుబలి మోటార్లన్నీ కొట్టుకుపోయి ఉండాలి. కానీ అవన్నీ మంచిగున్నాయి కాబట్టి ఇవాళ మల్లన్న సాగర్ మంచిగున్నది, మేడిగడ్డ మంచిగున్నది కాబట్టి అన్నారం మంచిగున్నది, సుందిల్ల మంచిగున్నది, ఎల్లంపల్లి మంచిగున్నది, మిడ్ మానేరు మంచిగున్నది, అక్కడి నుంచి వచ్చే రంగనాయక సాగర్ మంచిగానే ఉన్నది, అన్నపూర్ణ సాగర్ మంచిగున్నది, కొండ పోచమ్మ సాగర్ మంచిగున్నది, మల్లన్న సాగర్ కూడా మంచిగున్నది. అవన్నీ మంచిగుంటేనే మల్లన్న సాగర్లకు నీళ్ళు వస్తున్నాయి. మల్లన్న సాగర్లకు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మల్లన్న సాగర్ నీళ్లను నేను హైదరాబాద్ తీసుకుపోతున్నా. 1.5 లక్షల కోట్లతో నా మూసీ ప్రాజెక్టుని నేను శుభ్రం చేయడానికి ఆ మల్లన్న సాగరే దిక్కయింది అనే విషయాన్ని జనాలకు పూసగుచ్చి అర్థమయ్యేటట్టు చెప్తున్నది revanth Reddy. అవునా కాదా? ఇంకొక విషయాన్ని కూడా revanth Reddy అద్భుతంగా ప్రూవ్ చేస్తున్నాడు. ఏంటిది అది? మేడిగడ్డలో 2 పియర్స్ కుంగిపోయినాయి కదా, ఆ కంపెనీ ఏదైతే కట్టిందో ఎల్ఎన్టీ కంపెనీ ముందుకొచ్చింది. ప్రభుత్వం ఒక్క రూపాయి ఇయ్యకపోయినా మేమే రిపేర్ చేసి ఇస్తాం అని చెప్పినా కూడా revanth Reddy ఒప్పుకుంటలేడు, అసలే ఒప్పుకుంటలేడు. ఎందుకంటే ఆయన ఒక విషయాన్ని ప్రూవ్ చేయాలనుకుంటున్నాడు జనాలకి. ఏ విషయం అది? కుంగిపోయిన కాళేశ్వరం కూడా అద్భుతంగా ఉంది, సారీ కుంగిపోయిన మేడిగడ్డ కూడా అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఎన్ని లక్షల క్యూసెక్ల వరద వచ్చినా కూడా మేము రిపేర్ చేయించకపోయినా కూడా, కుంగిపోయిన పియర్స్ అట్లనే ఉన్నా కూడా మేడిగడ్డ ఇంకా 100 సంవత్సరాల పాటు అట్లనే ఉంటుంది తప్ప అది మొత్తం కూలిపోదు అనే విషయాన్ని జనాలకు అర్థమయ్యేటట్టు చేస్తున్నది ఎవరు? revanth Reddy కాదా? ఒకవేళ ఆ పియర్స్ని కనుక రిపేర్ చేయించి ఉంటే మేడిగడ్డ శక్తి ఏంది, మేడిగడ్డ సామర్థ్యం ఏంటి అనేది జనాలకు అర్థమయ్యేది అయ్యేలా?
కానీ ఇవాళ మేడిగడ్డ సామర్థ్యం జనాలకు అర్థమవుతున్నది, కాళేశ్వరం గొప్పతనం జనాలకు అర్థమవుతున్నది అంటే దానికి కారణం revanth Reddy కాదా? ఎందుకంటే చూడండి, కుంగిపోయిన మేడిగడ్డలకు కూడా లక్షల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. లక్షల క్యూసెక్కుల వరద కుంగిపోయిన మేడిగడ్డలకి కూడా, అయినా కూడా ఆ మేడిగడ్డ చెక్కు చెదురుతలేదు. గవ్వే కుంగిపోయిన 3 పియర్స్ అట్లనే ఉన్నాయి, ఇంకొక పియర్ కూడా ఏ మాత్రం చెక్కు చెదరట్లేదు. ఒక్క మేడిగడ్డలో 88 పియర్స్ ఉంటే అందులో ఒక్క పియర్ అంటే ఒక్క పియర్ కూడా చెక్కు చెదరతలేదు. ఆ 3 కుంగిపోయిన పియర్స్ అట్లనే ఉన్నాయి, అంతే. అది అట్లనే ధైర్యంగా నిలబడున్నది, తలెత్తుకొని నిలబడున్నది. 2024లో వరద వచ్చింది మేడిగడ్డ నుంచి, అయినా అట్లనే నిలబడ్డది. 2025లో అడ్డగోలు వానలు పడుతున్నాయి, ఇంకా వరదలు వస్తున్నాయి, అయినా అట్లనే తలెత్తుకొని నిలబడ్డది, కాలరెత్తుకొని నిలబడ్డది. ఇప్పుడు కాదు, revanth Reddy దిగిపోయినాక ఇంకో 100 ముఖ్యమంత్రులు వచ్చిన తర్వాత కూడా అప్పటికి కూడా రిపేర్ చేయించకుండా అట్లనే వదిలేసినా కూడా ఆ మేడిగడ్డ అట్లనే తలెత్తుకొని నిలబడుతుంది. ఈ విషయాన్ని జనాలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నది ఎవరు? రేవంత్ రెడ్డే కాదా? అది. సో కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరగలే. కాళేశ్వరంలో KCR ఖర్చు పెట్టిన ప్రతి పైసా కండ్ల ముంగట్నే కనిపిస్తా ఉన్నది. దానికి సాక్ష్యం KCR టైంలో 3.5 కోట్ల మెట్రిక్ టన్నులు పండిన పంట ఇవాళ నేను కాళేశ్వరం పడావు పెట్టడం వల్ల లక్షల ఎకరాలలో పంట విస్తీర్ణం తగ్గిపోయింది, లక్షల ఎకరాలు ఎండిపోయినాయి అనే విషయాన్ని డైరెక్ట్గా రేవంత్ రెడ్డే జనాలకు చెప్తున్నాడు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ మాత్రమే కాదు అనే విషయాన్ని కూడా revanth Reddy తన పనులతో, తన మాటలతో అతనే ప్రూవ్ చేస్తున్నాడు. కాళేశ్వరంలో అవినీతి జరగలేదు అనే విషయాన్ని revanth Reddy ప్రచారం చేస్తున్నాడు. ఒక్క రూపాయి కూడా కాళేశ్వరంలో KCR తినలేదు అనే విషయాన్ని revanth Reddy చెప్తా ఉన్నాడు. ఇలా కండ్ల ముంగట కనిపిస్తున్న 3 బరాజులు, 19 పంప్ హౌజ్లు, 21 రిజర్వాయర్లు, సర్జు పూల్స్, పెద్ద పెద్ద బాహుబలి మోటార్లు, 2000కి పైగా 2000 కిలోమీటర్లకి పైగా కెనాల్సు, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. 330 కిలోమీటర్ల టనెల్స్, ఇందులో ప్రతి ఒక్కటి చెక్కు చెదరకుండా ఉన్నది. ఒక్క మేడిగడ్డలో 2 పియర్సే కుంగిపోయినాయి. ఆ కుంగిపోయిన మేడిగడ్డ నుంచి లక్షల క్యూసెక్కుల వరద 2 సంవత్సరాల నుంచి పోతూనే ఉంది. కానీ ఇంకొక పియర్ కూడా చెక్కు చెదరలే. మేడిగడ్డ మొత్తం అట్లనే గర్వంగా తలెత్తుకొని నిలబడ్డది. కాళేశ్వరం లేకపోతే హైదరాబాద్కి తాగునీళ్లకు గతి ఉండదు. కాళేశ్వరం ఉంటే కరువు తెలంగాణ దిక్కు ఇటు దిక్కు కూడా చూడాలంటే భయపడుతుంది. ఆ కాళేశ్వరం నీళ్లతోనే నేను మూసీ నదిని శుభ్రం చేస్తున్నా. ఇట్లా అన్ని రకాలుగా రేవంత్ రెడ్డే ప్రచారం చేస్తున్నాడు.
revanth Reddy Kaleshwaram ప్రాజెక్టుని నెత్తి మీద పెట్టుకొని మరీ ప్రసారం చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, BRS పార్టీ రేవంత్ రెడ్డికి రుణపడి ఉండాలా వద్దా? 100 జన్మలు ఎత్తినా BRS పార్టీ revanth Reddy రుణం తీర్చుకుంటుందా? ఈ పచ్చ మీడియా నా కొడుకులు కాళేశ్వరం గురించి కవర్ చేసేటోళ్ళ ఒక్కడు కూడా కవర్ చేయకపోతుండే. కానీ దీనికంతటికీ కారణం రేవంత్ రెడ్డే అనేది బల్ల గుద్ది చెప్తున్నా నేను. మీ అభిప్రాయం ఏంటో మీరు కూడా కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అట్లనే మన ఛానల్లో బిజినెస్ పార్ట్నర్గా చేరాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.